మార్గశిరంలో పౌర్ణమి మరుసటి రోజు నుండి ధనుర్మాసం మొదలవుతుంది. శివ కేశవులకు ప్రియమాసం. సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించే మాసం కనుక ధనుర్మాసం అంటారు. ఇది శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైంది. సోమవారం నుండి ధనుర్మాసం ప్రారంభమైంది. సంక్రాంతి పండుగల వరకు ఈ మాసంలో వైష్ణవాలయాలకు భక్తులు వేకువజామున చేరుకుని తిరుప్పావై పఠిస్తారు. ధనుర్మాసాన్ని కోదండ మాసం, చాపమాసం అని కూడా అంటారు. పార్వతీదేవి శివుని కోసం చేసిన తపస్సు ఫలించి వారి కళ్యాణం జరిగింది ధనుర్మాసంలోనే. శ్రీకృష్ణుని వివాహం చేసుకోవాలనుకున్న రుక్మిణీదేవి నారదమునిని ఆశ్రయించి ఆయన సూచన మేరకు కాత్యాయని వ్రతం చేసింది ఈ మాసంలోనే. శ్రీరంగనాథుని భక్తురాలు ఆండాళుగా పూజలందుకునే గోదాదేవి రోజుకొక భక్తి గీతం పాడుతూ చివరి రోజున స్వామిలో ఐక్యమైంది కూడా ఈ దివ్య మాసంలోనే. విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైన ఈ మాసంలో ఆ స్వామివారిని మధుసూదన నామంతో పూజిస్తారు. వివిధ వ్రతాలు ఆచరిస్తారు. ఏటా ధనుర్మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి పేరుతో వేడుక చేస్తారు. వైష్ణవులు నెల రోజుల పాటు ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. విష్ణుమూర్తి కథలు వినడం, విష్ణు సహస్రనామాల పారాయణం, విష్ణు ఆలయాల సందర్శనం, తిరుప్పావై పఠనంతో భక్తులు తరిస్తారు. పరమశివునికి భక్తులు కూడా ఈ మాసం పవిత్రమైందే. తిరుప్పావై విష్ణువుని కీర్తిస్తే తిరువెంబావై శివుని కీర్తిస్తుంది. ఈ మాసంలో శివాలయాల్లో తిరువెంబావై, వైష్ణవాలయాల్లో తిరుప్పావై గానం చేస్తారు. వైష్ణవం శైవం భిన్నం కాదని, రెండూ దైవాన్ని చేరుకునే మార్గాలేనని ధనుర్మాసం గుర్తు చేస్తుంది.